నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రస్తుతం ఎవ్వరూ ఇవ్వలేని ఆఫర్లు యూసఫ్ కార్గో వారు ఇస్తూ ఉన్నారు. 40 కేజీలు 20 దినార్లు, 50 కేజీలు 25 దినార్లు, 60 కేజీలు 30 దినార్లు, 100 కేజీలు 50 దినార్లు. అలాగే ఇన్సూరెన్స్ కానీ, పోర్టు ట్యాక్స్ కానీ, డాక్యుమెంటైజేషన్ కానీ, పికప్ ఛార్జీలు కానీ ఎటువంటి అదనపు ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులు ఈ యొక్క ఆఫర్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి ఎంతో మంది మనం చూసుకుంటే చాలా మంది కలలు కంటూ ఉంటారు. కువైట్కు వచ్చిన తర్వాత తమ యొక్క జీవితాలు బాగుపడిపోతాయని చెప్పేసి జీతాలు పెరుగుతాయి, అలాగే తమ యొక్క పిల్లలను చదివించుకోవచ్చు, అలాగే తమ యొక్క అప్పులు తీర్చుకోవచ్చు అని చెప్పేసి, అలాగే కువైట్కు వచ్చి బాగా సంపాదించుకొని బిడ్డల పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, అలాగే రకరకాల కలలతో రకరకాల ఆశలతో అయితే కువైట్కు వస్తూ ఉంటారు. కువైట్కు వచ్చిన తర్వాత వాళ్ళు అనుకున్నది ఏదైతే ఉందో అది జరగడం లేదు. పైగా వాళ్ళ యొక్క జీవితాలు తలకిందులవుతూ ఉన్నాయి. ఇటీవల చూసుకుంటే కువైట్కు ఒక యువకుడైతే రావడం జరిగింది. మన భారతదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అయితే కువైట్కు రావడం జరిగింది. అతను వచ్చే ముందు ఒక అమ్మాయితో అయితే ప్రేమలో ఉన్నాడు. అలాగే నేను కువైట్కు వెళ్తాను, 2-3 సంవత్సరాల్లో వచ్చేస్తాను, తిరిగి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అతనైతే కువైట్కు రావడం జరిగింది. కువైట్కు వచ్చిన తర్వాత అతనైతే ఆమెతో కాంటాక్ట్ అయితే లేదనమాట, సంబంధాలు తెగిపోయాయి. ఈ మధ్య కాలంలో అతను 3 సంవత్సరాలు కువైట్లో పనిచేసి అతనైతే ఇండియాకు రావడం జరిగింది. ఇండియాకు వచ్చిన తర్వాత ఆమె గురించి సమాచారం అడిగితే ఎవరూ అందించలేదు. అలాగే అతను ఒక రోజు ట్రైన్లో వెళుతూ ఉంటే ఆ యొక్క అమ్మాయి అయితే కనపడడం జరిగింది. అలాగే ఆ యొక్క అమ్మాయి చేతిలో చిన్న బిడ్డ ఉందని చెప్పేసి ఆ బిడ్డను చూసినప్పుడు అతనైతే చాలా ఆవేదనకు గురయ్యాడు. మనకైతే ఫోన్ చేయడం జరిగింది. అన్న పరిస్థితి ఇలా ఉందంటే నీకు కొత్త జీవితం ప్రారంభించేందుకు ఇది ఒక కొత్త శుభపరిణామం అనుకో. అక్కడ ఉన్న పరిస్థితులు ఏవో తెలియదు, తల్లిదండ్రుల బలవంతం కావచ్చు, లేకపోతే ఏదైనా జరిగి ఉండొచ్చు. కాబట్టి ఆ పాప జీవితం ఏదైతే ఉందో ఆ యొక్క పాప జీవితం, ఆ యొక్క పాపను బతకనివ్వు. దయచేసి ఆ యొక్క పాప గురించి ఏమాత్రం ఆలోచించకుండా మళ్ళీ కువైట్కు వచ్చి కష్టపడి పనిచేసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని అయితే నేను చెప్పడం జరిగింది. కాబట్టి కువైట్కు వచ్చిన తర్వాత ఈ యొక్క విషయం పక్కన పెడితే గానీ చాలా మంది వచ్చిన తర్వాత వాళ్ళు అనుకున్న పనులు కాకపోవడంతో చాలా మంది నిరాశ పడుతూ ఉంటారు. ఎంత నిరాశ పడినా సరే మనం చేయవలసింది ఏంటంటే కానీ ప్రయత్నం అన్నమాట. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా మనం చెప్తాడనమాట, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచల అని చెప్పేసి. అంటే కర్మలు అందే మనకు అధికారం కలదు, పని చేయడం వరకే మన యొక్క బాధ్యత అనమాట, మన యొక్క కర్తవ్యం. ఫలితం అనేది దేవుడికి వదిలేయాలన్నమాట. అలాగే మనము ఏదైనా పని చేయడం, నెలంతా పని చేస్తే కానీ మనకు జీతం వస్తూ ఉంది.
జీతం ఇవ్వడం అనేది కువైట్ యజమాని పైన ఆధారపడి ఉంటుంది, కానీ మన పైన ఆధారపడి ఉండదు. మన పని ఏంటంటే కానీ నెలంతా పని చేయవలసి ఉంటుంది. ఎన్నో ఆశలతో కలలతో కువైట్కు వచ్చి చాలా మంది తమ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ మదన పడుతూ ఉన్నారు. కొత్త సంవత్సరంలో ఇవన్నీ పక్కన పెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.